హలో అండి, నమస్తే.
హలో అండి, నమస్తే. మీ Srikakulam pilla.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
అందరూ ఎలా ఉన్నారండి?
నేనైతే చాలా బాగున్నాను.
బాగున్నారా?
మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను.
నేనైతే చాలా బాగున్నాను. ఈ చిన్న వీడియో ఏంటంటే మా శ్రీకాకుళం టౌన్లో షాపింగ్ మాల్స్ దగ్గర జనం అనమాట.
ఈ చిన్న వీడియో ఏంటంటే మా శ్రీకాకుళంలో షాపింగ్ మాల్స్ దగ్గర జనం చూసారా? ఇది ఇంకా 4 డేస్ క్రితందండి.
ఎంతమంది ఉన్నారు చూడండి. ఇంకా ఇది 4 డేస్ క్రితంది, సండేది ఈ వీడియో అనమాట.
అంటే సండేది ఇలా ఉంది. సండే కూడా ఓపెన్ చేసే ఉంచుతున్నారనమాట షాప్స్.
ఇప్పుడు పెడుతున్నాను ఎడిట్ చేసి.
ఎందుకంటే పండగ సీజన్ కదా, క్రిస్మస్ ముందు నుంచి షాపులు ఓపెన్ అయ్యే ఉంటాయి.
కాకపోతే ఇప్పుడు సండే లేదు, మండే లేదు, అన్ని రోజులు ఓపెన్ అయ్యే ఉంటున్నాయండి షాపులు.
ఈ పండగ అయిపోయినంత షాపులు సండే లేదు, మండే లేదు, అన్ని రోజులు కూడా ఓపెన్ అయ్యే ఉంటాయి అన్నమాట.
ఎందుకంటే క్రిస్మస్ అయింది, క్రిస్మస్ తర్వాత ఇప్పుడు సంక్రాంతి, ఇంకా సండే మండే అని కాదు, అన్ని రోజులు ఓపెన్ అయ్యే ఉంటాయి.
రాత్రి ఒక 10 వరకు ఉంటాయి షాప్స్.
పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ అయితే సండే కూడా ఓపెన్ అవుతాయి, నార్మల్ డేస్ కూడా.
చాలా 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 ఎక్కడ లేని జనం అందరూ ఇంకా శ్రీకాకుళంలోనే టౌన్లోనే ఉంటారండి.
ఇప్పుడు చిన్న షాపులతో సహా అన్నీ ఓపెన్లోనే ఉన్నాయి.
చుట్టుపక్కల ఏరియాలో విలేజెస్లో ఉన్న వాళ్ళు కూడా టౌన్లోకే వస్తారు బట్టలకి, బంగారంకి, ఆటికి ఈటికి.
చూడండి, ఎక్కడ మనం బంగారం అయితే కొనలేమేమో కానీ ఇప్పుడు రేట్లు బట్టి బట్టలు అయితే సంక్రాంతికి తప్పనిసరిగా కొనుక్కుంటారు కదండి.
ఖచ్చితంగా బంగారం గట్రా కొనకపోయినా బట్టలు అయితే మాత్రం ఖచ్చితంగా కొనుక్కుంటారు కదండి సంక్రాంతికి.
చిన్నోళ్ళు లేదు, పెద్దోళ్ళు లేదు, ప్రతి ఒక్కరూ మనం అమ్మవారి దేవుళ్ళకి చూపించడానికి శారీస్ అన్నీ కొనుక్కుంటారు కదా. అలాగే చూసారా, ఇంకా అస్సలు సిఎంఆర్లో, సౌత్ ఇండియా షాపింగ్ మాల్, ఇంకా ఆర్కే, ఎస్ఆర్ అని లేదు, ఆ షాప్ ఈ షాప్ అని లేదండి. లాస్ట్కి చలికాలం వల్ల చాట్ బండి దగ్గర కూడా ఒక 20-30 మంది ఉంటున్నారు, అంత జనం ఉంటున్నారు అనమాట. చూసారా ఇలా ఉంది మా శ్రీకాకుళం. మీ దగ్గర ఎలా ఉంది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. పండగ సీజన్, సంక్రాంతి సీజన్ ఎలా ఉంది? అయితే ఊరికి వస్తున్నారా లేదా?